War two first week world wide gross collections నాలుగు వందల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి రికార్డ్ లెవెల్లో చరిత్ర సృష్టించిన వార్ టూ. కూలీ పోటీలో ఉన్నా కూడా నెగిటివ్ టాక్తో కూడా నాలుగు వందల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి ఎన్టీఆర్ నాలుగవసారి నాలుగు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసిన మూడవ సినిమాగా చరిత్ర సృష్టించిన వార్ టూ. ఏరియాల వారీగా కలెక్షన్స్: తెలుగులో నూట పది కోట్ల గ్రాస్, హిందీలో నూట నలభై కోట్ల గ్రాస్, ఓవర్సీస్లో వంద కోట్ల గ్రాస్, కర్ణాటకలో నలభై కోట్ల గ్రాస్, రెస్ట్ ఆఫ్ వరల్డ్ ఎనభై కోట్ల గ్రాస్, టోటల్ వరల్డ్ వైడ్గా నాలుగు వందల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి చరిత్ర సృష్టించిన వార్ టూ. నెగిటివ్ టాక్తో కూడా యునానిమస్ కలెక్షన్తో నాలుగు వందల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి చరిత్ర సృష్టించిన వార్ టూ. ఇంకా నూట ఎనభై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేస్తే సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టే. నెక్స్ట్ వీక్లో పెద్దగా పోటీ ఇచ్చే సినిమా ఏమీ లేదు కాబట్టి ఎలాగైనా యావరేజ్గా అయినా ఎనభై కోట్ల గ్రాస్ వీకెండ్ మొదలయ్యేసరికి లెవెల్ అయిపోవచ్చు. మినిమంలో మినిమం ఆరు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ చేస్తే హిట్ అవుతుంది. ఎన్టీఆర్ సత్తా బట్టి సినిమా ఎలాగైనా హిట్ అవుతుందని ప్రజలు నమ్మారు. కూలీ ఫస్ట్ వీక్ నాలుగు వందల నలభై ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి రజనీకాంత్ నాలుగవసారి నాలుగు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసిన మూవీగా చరిత్ర సృష్టించి నూట ముప్పై కోట్ల గ్రాస్ కలెక్షన్ చేస్తే కూలీ హిట్ అయిపోతుంది. నెక్స్ట్ వీక్ పెద్దగా పోటీ ఇచ్చే సినిమా ఏదీ లేదు కాబట్టి ఎలాగైనా సేఫ్ జోన్లోకి వెళ్తుంది. వార్ టూ విషయానికి వచ్చేసరికి యావరేజ్ అవుతుందా లేదా సెమీ హిట్ అవుతుందా అని డౌట్లో ఉన్నారు స్ట్రీట్ పండితులు. మా వీడియో కూడా నచ్చినట్టయితే please subscribe friend, like friend, comment friend, please share the video, like the video, please share the video.